హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి వీడియో వచ్చేసి బందోశలను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దామండి. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే ఇలా బందోశలను చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లో వాళ్ళకైతే సర్వ్ చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ కూడా ఇదే చేయమంటారు, అంత బాగుంటాయండి. ఈ బందోశలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసే ముందర వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ బందోశలను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు సన్న రవ్వ, సూజీ బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానంటే తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. రవ్వను వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టుకొని ఈ విధంగా పౌడర్లో చేసుకున్న తర్వాత ఒక బంగాళాదుంపను తీసుకుని నేను ఈ విధంగా చెక్కు తీసుకున్నానంటే పీల్ తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు వాటర్ని పోసానండి. బంగాళాదుంప అనేది మీరు తీసుకున్న రవ్వను బట్టి వేసుకోండి. నేను ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను కాబట్టి రవ్వ ఒక బంగాళాదుంపను తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానంటే చూడండి, ఈ విధంగా అంతా కూడా సరిపడినంత వాటర్ పోసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు నాననిస్తే బాగుంటుంది. రవ్వ కాబట్టి చక్కగా నానిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమాటా ముక్కలు, తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కూడా ఇందులోకి రవ్వ మిశ్రమంలోకి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బందోశకు. తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపడినంత సాల్ట్ వేసుకుని అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. రవ్వ మిశ్రమంలోకి ఇదంతా కూడా చక్కగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బందోశలను వేసుకోవడమే. ఒక చిన్న ప్యాన్ కానీ పెట్టుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నంత స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బందోస మిశ్రమము ఇందులోకి వేయాలి. రవ్వ మిశ్రమం ఇందులోకి వేసుకోవాలి. బందోశలోకి చిన్నగా ఏదైనా ప్యాన్ చిన్నగా ఉంటే దాంట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఇవి చక్కగా వస్తాయి. మీకు బందోశలు లావుగా వస్తున్నాయి అనిపిస్తే, లావుగా ఉంటాయి అనుకుంటే కాస్త పల్చగానైనా వేసుకోవచ్చు.
కాస్త లావుగా ఇష్టపడేవారు కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుని రెండు వైపులా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. దోరగా వేయించుకుంటే లోపల వరకు కూడా చాలా చక్కగా కుక్ అవుతాయి. చూడండి, రెండు వైపులా దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు ఒక 10-15 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయి బందోశలు అయితే. దీంట్లోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా కొత్తగా వేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా ఇదే చేయమంటారు. మిగతా బందోశలను అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మిగతా బందోశలను అన్నిటిని కూడా వేసుకుని తీసేసుకోవడమే. దీంట్లోకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీతో కానీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఫ్లేమ్ మాత్రము స్లిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల వరకు చాలా చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, బందోశలను ఈ విధంగా చేసుకొని చూడండి, లోపల వరకు కూడా ఆనియన్స్ కానీ టమాటాలు కానీ అన్నీ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయమంటారు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాస్త లావుగా ఉన్నాయని ఇష్టం లేని వాళ్ళకైతే కాస్త పలచగానైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ టేస్ట్ మాత్రము సూపర్గా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. చూడండి లోపల ఎంత చక్కగా కుక్ అయ్యాయో. ఈ విధంగా బందోశలను చాలా ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ బందోశలను రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.